బాక్సాఫీస్ దగ్గర బాహుబలి సిరీస్ తర్వాత ఆ రేంజ్ లో రచ్చ చేయని రెబల్ స్టార్ ప్రభాస్ తర్వాత చేసిన సినిమాలలో ఇప్పుడు లేటెస్ట్ గా ఆడియన్స్ ముందుకు వచ్చిన కల్కి సినిమాతో అన్ని చోట్ల ఎక్సలెంట్ కలెక్షన్లతో దుమ్ము లేపుతూ దూసుకుపోతూ ఉండగా, తెలుగు రాష్ట్రాలలో సినిమా సాధిస్తున్న కలెక్షన్స్ ఒక ఎత్తు అయితే అందులో ఒక్క నైజాం ఏరియాలోనే సినిమా సాధిస్తున్న కలెక్షన్లు మరో ఎత్తుగా చెప్పాలి. ఇప్పుడు మొత్తం మీద 65 కోట్ల వాల్యూ బిజినెస్ మీద ఇక్కడ ఇప్పటి వరకు కల్కి సాధించిన కలెక్షన్ల లెక్క 80 కోట్ల మార్కును దాటేసి టోటల్ రన్ లో 90 కోట్ల మార్కు వైపు పరుగులు పెడుతూ ఉండటం విశేషం. రెబల్ స్టార్ కెరీర్ లో నైజాం లో బ్యాక్ టు బ్యాక్ కొత్త రికార్డులు నమోదయ్యాయనే చెప్పాలి. బాహుబలి 2 సినిమా టోటల్ రన్ లో 68 కోట్ల రేంజ్ లో షేర్ అందుకుని కలెక్షన్ల పరంగా ప్రభాస్ కెరీర్ బెస్ట్ రికార్డును నమోదు చేయగా, ఆ రికార్డును తిరిగి ప్రభాస్ సలార్ మూవీతో బ్రేక్ చేసేసి తన కెరీర్ లోనే మొట్టమొదటిసారిగా 70 కోట్ల షేర్ మార్కును అందుకొని టోటల్ రన్ లో 71.40 కోట్ల షేర్ మార్కును అందుకున్నాడు. దాంతో తన కెరీర్ బెస్ట్ రికార్డును తానే మళ్లీ తిరగరాసిన ప్రభాస్ ఇప్పుడు తనే మరోసారి కల్కి మూవీతో ఆ రికార్డును తక్కువ గ్యాప్ లోనే బ్రేక్ చేసేసి తొలిసారిగా 75 కోట్ల క్లబ్ లోకి అలాగే 80 కోట్ల క్లబ్ లోకి చేరుకొని సంచలన రికార్డును నమోదు చేస్తూ ఇప్పుడు 90 కోట్ల క్లబ్ లోకి వెళ్లడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. ఓవరాల్ గా సినిమా తెలుగు రాష్ట్రాల్లో అద్భుతంగానే హోల్డ్ చేసినా కానీ నైజాంలో చూపించిన తీరు మాత్రం నెక్స్ట్ లెవెల్ ర్యాంపేజ్ అనే చెప్పాలి. ఇక ప్రభాస్ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో కెరీర్ బెస్ట్ రికార్డులతో పాటు ఇండస్ట్రీలో కూడా కొత్త రికార్డులను నమోదు చేయగా, తన అప్కమింగ్ మూవీస్ కూడా ఇలానే జోరును కొనసాగిస్తే ఇతర హీరోలకు ప్రభాస్ ను అందుకోవడం చాలా కష్టమే అవుతుందని చెప్పవచ్చు. ఇక నైజాంలో కల్కి మూవీ టోటల్ రన్ లో ఎలాంటి కలెక్షన్లను సాధించవచ్చని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో గెస్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.